ఆర్మీలో చేరేందుకు యువత ఆసక్తి చూపుతున్నారు. ప్రత్యేక శిక్షణతో దేశ సేవ చేయడానికి తాము సిద్ధమని అంటున్నారు. యువతను ఆర్మీ వైపు పంపించేందుకు డిఫెన్స్ అకాడమీలు రెడీ అయిపోయాయి. ఇటు చదువు కంటిన్యూ చేస్తూ అటు శిక్షణ తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆర్మీలో చేరేందుకు యువత ఉత్సాహంగా ఉన్నారు. కఠోర సాధన కూడా చేస్తున్నారు. భారత్ పాక్ ఉద్రిక్తతలను యువత నిశితంగా గమనిస్తుంది. ఆర్మీలో ఎలాంటి పని చేసేందుకైనా తాము సిద్ధంగా ఉన్నామని చెబుతున్నారు.
నాకు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందో చూస్తున్నాము. ఎందుకంటే మేము ఒకరమని కాదు, మేము చిన్నప్పటి నుంచి భారతదేశం కోసం ఏమైనా చేద్దామని డిఫెన్స్కి వచ్చాము. ఇది అఫీషియల్గా అయినా అన్అఫీషియల్గా అయినా సైన్యం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తే తప్పకుండా వెళ్ళి చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
మన డిఫెన్స్ ఫీల్డ్లో కానీ పారామిలిటరీ ఫీల్డ్లో కానీ జాయిన్ అయ్యి మన ఇండియన్ నేషన్కి ఒక సపోర్టెడ్గా ఉండి ఆర్మీలో జాయిన్ అయ్యి ఈ ప్రజెంట్ జరిగే టెర్రరిస్టులు అటాక్ల పైన ఇవన్నీ ఈ అటాక్ల పైన చూసి మనం మళ్ళీ ఆర్మీలో జాయిన్ కావాలని అనుకుంటున్నాం మేము అందరము. ఇక్కడ చూసుకోవచ్చు మన వాళ్ళందరూ ఆల్రెడీ ఒక three hundred three to four hundred members ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఎప్పుడైనా ఇప్పుడు మన నేషన్ నుంచి ఎప్పుడు ఆర్డర్ వస్తుందా అని వెయిట్ చేస్తున్నాం మేము కూడా. ప్రజెంట్ యూత్ ఎవరైనా సరే ఓన్లీ ఆర్మీ ఫీల్డ్ ఉన్న వాళ్ళే కాకుండా మాకు ఎవరికి వెపన్స్ ఇచ్చినా మేము పోరాడడానికి రెడీ ఉన్నాము.
ఖచ్చితంగా ఆర్మీలో చేరి దేశ సేవ చేయాలని యువకులు తపించిపోతున్నారు. దేశ సరిహద్దులో జరుగుతున్న పరిణామాల గురించి తెలుసుకుంటున్నారు. పాకిస్తాన్పై భారత్ దాడి చేసిన విధానాన్ని చూసి మరింత ఉత్సాహంతో శిక్షణ తీసుకుంటున్నారు. ఖచ్చితంగా దేశ సేవ చేయాలనే సంకల్పం కనబడుతుంది. కరీంనగర్ జిల్లా కేంద్రంలోనే పదికి పైగా డిఫెన్స్ అకాడమీలు వెలిశాయి. ఇక్కడ నుంచి ప్రతి ఏటా ఆర్మీలో సెలెక్ట్ అవుతున్నారు.
ఇప్పుడు భారతదేశంలో యువత ఎలా ఉన్న ఎలా కసితో ఉన్నదంటే ఇప్పటికిప్పుడు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చి యువత ఒకవేళ యువత భారతదేశం నుంచి మాకు ఆర్డర్ వచ్చింది, ఇప్పటికిప్పుడు వెళ్ళి మేము పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నాము. ఒక టూ టూ త్రీ మినిట్స్లో కూడా మన భారతదేశం యువత మొత్తం వస్తే పా పాకిస్తాన్ అనే దేశం కూడా ఉండదు.
మాకు ఇప్పుడు అవకాశం ఇస్తే మేము మాకు ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే ఇండియన్ ఆర్మీ ర్యాలీ పడుతుందో దానికోసం ఎదురు చూస్తున్నాం. మాకు ఇప్పుడు కూడా చిన్న అవకాశం ఇస్తే మేము కూడా ఇండియన్ ఆర్మీలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాం.
గతంలో కేవలం అబ్బాయిలు మాత్రమే ఆర్మీ ట్రైనింగ్ తీసుకునేవారు. ఇప్పుడు అమ్మాయిలు కూడా మేము సైతం అంటున్నారు. తాము కూడా ఆర్మీలో చేరి పాకిస్తాన్కు బుద్ధి చెప్తామంటున్నారు అమ్మాయిలు. దేశ సేవ కోసం యువత ఆలోచనలో మార్పు రావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.